మన దేశంలో క్రికెటర్లకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? సచిన్ తర్వాత రికార్డుల రారాజుగా పేరు తెచ్చుకున్న కోహ్లీ ఫాలోయింగ్ అయితే ఓ రేంజ్లో ఉంటుంది. ఎప్పటికప్పుడు విరాట్ క్రేజ్ పెరుగుతుందే తప్ప తగ్గేదేలే. తాజాగా దేశంలోనే మోస్ట్ పాపులర్ స్పోర్ట్స్ పర్సన్ జాబితాలో విరాట్ కోహ్లీ మరోసారి అగ్రస్థానంలో నిలిచాడు. ఆర్మాక్స్ సంస్థ ప్రకటించిన టాప్ టెన్ జాబితాలో కోహ్లీ టాప్ ప్లేస్లో ఉన్నాడు. ఆగస్టు నెలలో అత్యంత ఆదరణ కలిగిన టాప్ టెన్ ఆటగాళ్ల కోసం ఈ సంస్థ సర్వే నిర్వహించింది. టాప్ టెన్ లిస్టులో ఐదుగురు క్రికెటర్లే ఉన్నారు. మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని రెండో స్థానంలో ఉండగా రోహిత్ శర్మ మూడో ప్లేస్లో నిలిచాడు. ఇక సాకర్ స్టార్ క్రిస్టియానో రొనాల్డో నాలుగో స్థానంలోను, క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ ఐదో స్థానంలోనూ ఉన్నారు. ఇక Argentina football star Lionel Messi ఆరో స్థానంలో నిలిస్తే Bharat javelin throw star Neeraj Chopra ఏడో స్థానంలో ఉన్నాడు. భారత్ ఫుట్బాల్ దిగ్గజం సునీల్ ఛెత్రి ఎనిమిదో స్థానంలోను, బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు తొమ్మిదో స్థానంలోనూ ఉన్నారు. ఇక ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా పదవ స్థానంలో నిలిచాడు. కాగా భారత్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత కూడా విరాట్ ఫాలోయింగ్ పెరుగుతూనే ఉంది. అలాగే అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పి ఐదేళ్లు దాటినా కూడా ధోని క్రేజ్ కూడా అలానే ఉంది.